హాయ్ అండి, welcome to Maguva Fashions. ఈ ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసినట్లయితే మాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుందండి. ఇంకా కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చి మీకు తక్కువ కాస్ట్లో అయితే మేము ప్రొవైడ్ చేయగలుగుతాము. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీకోసం అయితే నేను మంగళగిరి సెమీ పట్టు శారీస్ తీసుకొచ్చాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్ అండి. దీనికి ఇలా గ్యాప్ బార్డర్ వచ్చింది. దీంట్లో అయితే జరీ వర్క్తో హంసల డిజైన్ అయితే వచ్చింది. మొత్తం శారీ టోటల్ అంతా జరీతో చెక్స్ అయితే వచ్చాయి, చెక్స్ లైన్స్ అయితే వచ్చాయి. దగ్గర నుండి చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మధ్య మధ్యలో జరీ బూటీస్ అయితే వచ్చాయి. శారీ అనేది చాలా బాగుందండి. బార్డర్ అయితే ఇలా ఉంది. శారీ మొత్తం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది. శారీ ఎల్లో కలర్ వస్తే దానికి కాంట్రాస్ట్ కలర్లో అయితే బ్లౌజ్ వచ్చింది. దీనిపైన మొత్తం కంప్లీట్ సిల్వర్ కలర్ బూటీస్ అయితే వచ్చాయి బ్లౌజ్ మొత్తం. అండ్ హ్యాండ్స్కి పెట్టుకోవడానికి ఇలా బార్డర్ అయితే వచ్చింది. జరీ బూటీస్ అయితే చాలా బాగున్నాయండి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇలా శారీ స్టార్టింగ్లో అయితే కొంచెం లైన్స్తో అయితే ఇచ్చాడు. తర్వాత కంప్లీట్ జరీ చెక్స్ అయితే వచ్చాయి. బార్డర్ ఇలా ఉంది. శారీ మొత్తం ఇలా ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి. పళ్ళు అయితే చాలా బాగుంది. ఇలా బాగుంది పళ్ళు వచ్చేసి. తక్కువ కాస్ట్లో అయితే గ్రాండ్ లుక్తో ఉందండి ఈ శారీ వచ్చేసి. వేర్ చేసినట్లయితే ఇలా ఉంటుంది. ఇలా వస్తుంది శారీ లుక్.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. తక్కువ కాస్ట్లో చాలా రిచ్ లుక్లో ఉందండి ఈ శారీ అయితే. ఎల్లో కలర్ చాలా బాగుంది. జరీ లైన్స్ అయితే మంచి షైన్ అవుతున్నాయండి. లైటింగ్ అయితే చాలా బాగా కనిపిస్తాయి. సిల్వర్ లైన్స్ అయితే చాలా షైనబుల్గా ఉన్నాయి. అండ్ గ్రీన్ కలర్ ఇలా బార్డర్లో ఇవ్వడం వల్ల బూటీస్ కూడా చాలా షైనబుల్గా ఉన్నాయి. అండ్ మంచి కలర్ కాంట్రాస్ట్ వచ్చిందండి. ఎల్లోకి బాటిల్ గ్రీన్ కలర్లో కలర్ కాంట్రాస్ట్ రావడం వల్ల శారీ అయితే హైలైట్ అయ్యిందండి. ఈ శారీ వచ్చేసి 950 free shipping. All over India ఎక్కడికైనా ఫ్రీ షిప్ చేస్తామని. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మంగళగిరి సెమీ పట్టు శారీ. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్, బేబీ పింక్ కలర్లో వచ్చింది. దీనికైతే డార్క్ వైన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. ఈ వైన్ కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది అండ్ పళ్ళు కూడా వైన్ కలర్లోనే ఉంటుందండి. చాలా బాగుంది ఈ కలర్ అయితే. 950 free shipping. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 950 free shipping. Next sari వచ్చేసి గ్రే కలర్లో ఉంది. దీనికి కూడా డార్క్ వైన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. 950 free shipping. తక్కువ కాస్ట్లో ఇది రిచ్ శారీ లాగా కనిపిస్తుందండి. ఎక్కువ కాస్ట్ పెట్టి మనం పట్టు చీరలు అయితే కొని వాటిని అమ్మో ఖరాబ్ అవుతాయో ఏమో అని 1-2 సార్లు కట్టేసి దాచిపెడతామండి. ఇవి అలా కాకుండా తక్కువ కాస్ట్లో అయితే మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ లుక్ కూడా హెవీ కాస్ట్ శారీస్ లాగా ఉంటుంది. ఇవి పాడవుతాయనే భయం లేదు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కాస్ట్ తక్కువే పెడుతున్నాం కాబట్టి ఎలా రఫ్గా అయినా వాడుకోవచ్చు. నెక్స్ట్ కలర్ లైట్ ఆక్వా blue కలర్లో అయితే ఉంది. దీనికి కూడా డార్క్ వైన్ కలర్ అయితే బార్డర్ వచ్చేసిందండి. 950 free shipping. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్, డార్క్ రెడ్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. ఇది కూడా 950 ఫ్రీ షిప్పింగ్.
నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్ కలర్. దీనికి డార్క్ వైన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. ఇది కూడా 950 ఫ్రీ షిప్పింగ్. అన్నింటికి సిల్వర్ కలర్ అయితే వచ్చిందండి. Silver colour checks and silver colour హంసల డిజైన్ అయితే వచ్చింది గ్యాప్ బార్డర్లో. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి సిల్వర్ కలర్ జరీతో అయితే బార్డర్ వచ్చింది. చాలా బాగున్నాయి ఈ శారీస్. నెక్స్ట్ ఆనియన్ పింక్ కలర్లో లైట్ లైట్ కలర్ అండి. దీనికి కూడా వైన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వైన్ కలర్లోనే ఉంటుంది. ఇది కూడా 950 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా 950 free shipping. 950 free shipping. ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్కి అయితే డార్క్ రెడ్ కలర్లో వచ్చింది. కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. ఇది డార్క్ బాటిల్ గ్రీన్కి డార్క్ రెడ్ కలర్లో అయితే వచ్చింది. సిల్వర్ కలర్ చెక్స్ అయితే వచ్చాయి. 950 free shipping. ఇది వచ్చేసి క్రీమ్ కలర్. క్రీమ్ కలర్కి రెడ్ కలర్ అయితే బార్డర్ వచ్చింది. 950 free shipping. ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి 9502922141కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ శారీస్ అండి. ఇవైతే ఆఫర్ రేట్లో ఉన్నాయి మీకు. కింద వైట్ కలర్ పూసలతో అయితే ఇలా లైన్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది లైన్ అనేది. శారీ ఇలా ఉంటుంది, మొత్తం శారీ ఇలా ఉంటుంది, కంప్లీట్ శారీ. పళ్ళు కూడా ఇలానే ఉంటుంది, రన్నింగ్ పళ్ళు. కానీ దీనికైతే కింద ఇక్కడ ఇలా వచ్చిందండి. ఇది బాగుంది, చాలా రిచ్ లుక్ని అయితే ఇస్తుంది శారీ. దీనికి వచ్చేసి వర్క్లో నెట్టెడ్ పైన సీక్వెన్స్ వర్క్లో అయితే ఇలా బ్లౌజ్ అయితే వచ్చింది. క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా బాగుంది కలర్ అయితే. ఇది ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 500 free shipping.
చాలా బాగుంది. ఇది ఓన్లీ ఆఫర్ రేట్లోనే ఇస్తున్నాం. ఇంతకుముందు 600-700 అమ్మిన శారీస్ ఇవి. ఇప్పుడైతే ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాము. ఇది ఓన్లీ బ్లౌజ్ కొనాలంటేనే 300 అవుతుంది, శారీకి 200. ఈ శారీ అయితే 200లో రాదు, ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఉంది కాబట్టి బ్లౌజ్ అండ్ శారీ కలిపి 500 ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాము. ఈ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఈ శారీస్ అయిపోయినాక మళ్ళీ ఈ ఆఫర్లో ఈ శారీస్ అయితే రావండి. 500 free shipping. Next వచ్చేసి ఈ కలర్ అయితే చాలా బాగుంది, red colour. Red colour blouse అయితే వచ్చింది. మీకు దగ్గర నుండి చూస్తే అర్థమవుతుంది, సీక్వెన్స్ వర్క్ అనేది చమ్కీ వర్క్తో వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్, నెట్టెడ్తో చమ్కీ వర్క్. ఈ బ్లౌజే ఎంత లేదన్నా 300 ఉంటుంది మీటర్. 200లో శారీ వస్తుంది. 300, 200, 500లోనే ఓన్లీ శారీ వస్తుందండి. కానీ మనకు నార్మల్గా అయితే ఈ శారీ రాదు, 700 to 800లో వస్తుంది. ఇప్పుడు ఆఫర్ కాబట్టి 500లో వస్తుంది. 500 free shipping. Next వచ్చేసి ఎల్లో కలర్. ఇది కూడా హల్దీస్కి ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు, ఫ్రాక్స్కి బాగుంటుంది ఇది. ఫ్రాక్స్ అండ్ క్రాప్ టాప్స్కి ఇది పైన బ్లౌజ్లా స్టిచ్ చేయించుకొని ఇది క్రాప్ టాప్ కింద లెహంగాగా స్టిచ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. హల్దీ ఫంక్షన్స్కి అయితే ఇది బాగా సెట్ అవుతుంది. 500 free shipping. దీనికి ఇక్కడ ఇలా పూసలతో, వైట్ కలర్ పూసలతో బార్డర్ రావడం వల్ల చాలా రిచ్ లుక్ అయితే కనిపిస్తుందండి మనకి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి హార్ట్ డిజైన్ శారీస్. ఇవి మంచి జార్జెట్ క్లాత్లో ఉన్నాయండి. క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంది. సమ్మర్లో వేర్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంది. ఇక్కడ వైట్ కలర్ లేస్తో అయితే హైలైట్ చేశారు. ఇక్కడ వైట్ కలర్ హార్ట్స్ అయితే వచ్చాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లూ అండ్ పింక్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కూడా 2 కలర్స్తో ఉంటుందండి, బ్లూ అండ్ వైలెట్ కలర్తో ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ అలానే 2 కలర్స్తో ఉందండి. ఇది కూడా 500 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఆఫర్ ప్రైస్లోనేనండి, నార్మల్గా అయితే ఈ కాస్ట్లో రాదు. 500 free shipping. సమ్మర్లో డైలీ వేర్కి ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ శారీస్ తీసుకోండి, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. మంచి baby pink and black colour కాంబినేషన్లో అయితే వచ్చింది. పర్సనల్గా ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ కూడా బ్లాక్ అండ్ పింక్ కలర్లో వచ్చింది. ఈ బ్లౌజ్ అనేది డిఫరెంట్ డిజైన్, మోడల్ డిజైన్ పెట్టి స్టిచ్ చేయించుకున్నట్లయితే ఈ శారీ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వైట్ కలర్ లేస్ అయితే వచ్చింది. పర్సనల్గా ఈ శారీ అయితే చాలా బాగుందండి.
బ్రైట్గా ఉన్న వాళ్ళకి ఈ శారీ అనేది చాలా బాగా సూట్ అవుతుంది. 500 free shipping. Rough and టఫ్గా యూజ్ చేసుకోవచ్చండి. మంచి జార్జెట్ క్లాత్ ఇది. Next violet and blue colour కాంబినేషన్లో అయితే ఈ శారీ ఉందండి. దీనికి బ్లౌజ్ కూడా వైలెట్ అండ్ బ్లూ కలర్లో వచ్చింది. ఇది కూడా 500 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ కూడా చాలా బాగుంది. Pink, light orange and blue colour, light blue colour కాంబినేషన్లో అయితే వచ్చింది. సేమ్ అవే 3 కలర్స్తో బ్లౌజ్ అయితే వచ్చింది. శారీకి ఇక్కడ వైట్ కలర్ లేస్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ కలర్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి yellow orange, light orange and dark orange and yellow colour, 3 కలర్స్తో అయితే వచ్చింది ఈ శారీ. ఈ శారీ కూడా కింద లేస్ అనేది ఉంది. ఇది బ్లౌజ్. 500 free shipping. ఈ శారీస్తో పాటు మా దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్ అండ్ మగ్గం వర్క్స్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఏ డిజైన్ పంపించినా కానీ మేము ఆ డిజైన్ అనేది కస్టమైజ్ చేసి ఇస్తాము. అండ్ బ్లౌజ్ స్టిచ్ కావాలన్నా కానీ 3 డేస్లో అయితే బ్లౌజ్ స్టిచ్ అండ్ వర్క్ కూడా వేసి ఇస్తాము. అండ్ ఈ ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. మీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసినట్లయితే మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే తక్కువ కాస్ట్లో తీసుకొచ్చి ఇస్తాము. అండ్ ఒక కస్టమర్ అయితే ఈ శారీస్ అడిగింది, ఒకసారి ఈ శారీ ఓపెన్ చేసి చూపియమన్నారు. వాళ్ళ కోసం ఈరోజు ఓపెన్ చేస్తున్నానండి. మొన్నటి వీడియోలో పెట్టాను కానీ తను సరిగ్గా చూడలేదంట, మళ్ళీ కావాలి ఈ శారీ ఓపెన్ చేసి చూపించమని అన్నారు. సిస్టర్ మీకోసమే ఓపెన్ చేస్తున్నాను ఈ శారీ, ఇవాళైనా కరెక్ట్గా చూడండి. ఇది బ్లౌజ్ మంచి రెడ్ కలర్తో అయితే వచ్చింది. సిల్వర్ కలర్ లైన్స్ అయితే ఉన్నాయండి దీంట్లో. పైన అయితే ఇలా బార్డర్ వచ్చింది, సిల్వర్ కలర్ బార్డర్. పైకి మొత్తం ఇలా చిన్న బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా సిల్వర్ కలర్ లైన్స్ అయితే వచ్చాయి. మధ్య మధ్యలో ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంది. పై వైపు ఇలా పికాక్ డిజైన్ అయితే ఉంది, చిన్న బార్డర్ పై వైపు.
ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు మొత్తం ఇలా వచ్చిందండి. పళ్ళు అంతా ఇలా వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంది. హెవీ వెయిట్ శారీ వాళ్ళు వేర్ చేయలేని వాళ్ళు అయితే ఈ శారీస్ని తీసుకోవచ్చు. రిచ్ లుక్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంటాయి. ఇలా ఉంటుందండి శారీ కట్టుకున్నట్లయితే. Contrast colour border. ఈ శారీకి బ్లౌజ్ అనేది హైలైట్ అండి. మంచి రెడ్ కలర్ పైన దీంట్లో జరీ లైన్స్ అయితే వచ్చాయి. ఇలా జరీ లైన్స్ అయితే వచ్చాయి, చాలా బాగుంది. అండ్ చిన్న బార్డర్ వచ్చింది. దీనికి కింది సైడ్ అయితే ఇలా పెద్ద బార్డర్ ఉంటుందండి. ఇలా పెద్ద బార్డర్, గ్యాప్ బార్డర్తో ఉంది. మంచి రిచ్ లుక్లో కనిపిస్తుంది. ఇలా వస్తుంది బార్డర్. శారీ అయితే స్మూత్గా ఉంది. క్లాత్ వచ్చేసి వెరీ కంఫర్టబుల్, ఈజీగా వాష్ చేయొచ్చు. ఇదైతే ఒక కస్టమర్ కోసం అయితే చూపించాను నేను, తను అడిగింది. దాని ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే క్యాట్లాగ్ ఇలా ఉంది. గోద్రేజ్ సిల్క్ శారీస్ అండి ఇవి. ఇలా ఉంటుంది దాని లుక్ వచ్చేసి. ఈ శారీస్లో మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి 9502922141కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.